ఇంతకు నువ్వెవరు, వరసకు నాకెవరు, అంతగా గుచ్చి గుచ్చి చెప్పేటందుకు నేనెవరు? ఇంతకు ముందెవరు, ఇంతగా నాకెవరు, చెంతగా వచ్చి వచ్చి చెప్పిన వారే లేరెవరు? ఒక నిమిషము కోపముతో మరు నిమిషము నవ్వులతో నన్ను మురిపిస్తావు మరిపిస్తావు ఎందుకు? నీ పంతము ఏమిటని, ఏ బంధము మనది అని నేను ఆలోచిస్తే బదులే దొరకదు ఎందుకు? ఇంతకు నువ్వెవరు, వరసకు నాకెవరు, అంతగా గుచ్చి గుచ్చి చెప్పేటందుకు నేనెవరు? ఇంతకు ముందెవరు, ఇంతగా నాకెవరు, చెంతకు వచ్చి వచ్చి చెప్పిన వారే లేరెవరు? ఎందుకో ఏమిటో నేను చెప్పలేను గాని కలిసావు తీయనైన వేళ, చనువుతో చిలిపిగా నీవే మసులుతుంటే నాతో మరిచాను గుండెలోని జ్వాల. ఓ తొలకరి స్నేహమా నేస్తమా ఏమి మాయో ఇది, నీ అడుగుల నీడలో కాలమే నిలిచి చూస్తున్నది. ఇంతకు నువ్వెవరు, వరసకు నాకెవరు, అంతగా గుచ్చి గుచ్చి చెప్పేటందుకు నేనెవరు?
ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Sudheer Rashmi ఫ్యాన్స్ ఎవరైనా ఉంటే, బిగ్ ఫ్యాన్స్ ఎవరైనా ఉంటే లైక్ చేయండి. Thank you.